మీద కూడా జరిగిన జరిగిన అన్యాయం అన్యాయం ఏం చేసినా తప్పు నేను చేసిన తప్పు ఏమీ లేదు సార్ నేను నాలుగు సంవత్సరాలు పోలే కేటీఆర్ తీస్తానని ఊట పెట్టుకున్నాను సార్ అదే బతుకమ్మ గడక నడిపించుకుంటున్నా సార్ నేను ఒవ్వరిని ఏమనలేదు నేను ఒరి దగ్గరికి పోలేను నా పని నుండి చేసుకొని బతుకున్నాను సార్ నేను అబ్బాయి రెండున్నరకు లేదు సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అమ్ముకుంటాం సార్ మేము అబ్బాయి చాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అద్దా సార్ నేను ఓ పుణ్ణాలు ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటా వాళ్ళే వాళ్ళ రూపాయలు రాడు మనం భర్తలే కాబట్టి ఎంత ఎన్ని తండ తీసుకున్నాం సార్ నేను ఎవరు ఏమే సార్ ఎవరు జోలిపోలేదు ఆ మీద ఏ కేసులు లేవు రేపు ఒక్క చోటు పంచాయతీ పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద సారా సార్ మన సిరిసిల్ల పేరిద్ద సారాడా ఆ పేరిద్ద సార్ వచ్చి మన భర్త వచ్చి పోయినప్పుడు మంచిగా ఏమంటారు సార్ వచ్చినప్పుడు ఆ సార్ మనసు ఏమనిపించింది ఏము ఇటు మన ఊడ దగ్గర చూసాను కదా నీ బొమ్మ కానీ సార్ నీ బొమ్మ కానీ అవ్వడాక అని అనిపించిందేమో మన స్టేషన్ దాకా పోలేడు ఇతర అధికారులు పంపించి మున్సిపాలేదు సార్ మా ఉంది మా హోటల్ చేయండి మీకు లైసెన్స్ ఎందుకు ఎందుకు అని చెప్పినాం సార్ ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగురు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే రెండు లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా ఆ క్రమంగా ఏమైనా చేస్తున్నారా లైసెన్స్ లేని కానీ అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుకుపోలేదు అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత అలా మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయినాం పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవ్వరూ కూడా రాలేదు అది చేయమడగలేదు మామూలు మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందులోనే ఆ సామాన్లన్నీ అందరినీ అట్లనే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపు తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి వెళ్ళండి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేశారు పెట్టినాక ఈ పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు తీసుకొని పోయారు మన దొంగలు సార్ దొంగలనే వాడు అప్పుడు తగు తాళము గిలము వాళ్ళ కొట్టారు వీళ్ళు అట్టగొట్టే మొత్తం ఎదుకలు ఏం లేకుంటాం వీడు ఎనిమిది తరలి వీడు ఆరో తరలి చదువుతుంది మన మా ఓడ్చుకుంటుంది ఒక పనిచేద్దాం నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు ఎందుకు అర్థం నేను ఏం చెప్పిన మన అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితలు ఉన్నా పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకలేకుండా చేస్తా అని చెప్పాను సార్ కదా కడ మీ ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చాలేస్తాం సార్ ఎలా నేను నేను రోజు విమడబడుతున్నాను రోజు విమడబడుతున్నాడు చక్క బాగుందండి నీకేంది కదా నేనే చెప్పబడుతున్నాం పెట్టిస్తాను మీరు మీరేం చెయ్యరు అంటే సార్ మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దగా వెయిట్ చూద్దాం దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయం తోలి మీ ఆమ్ దాన్ని మీరు మంచిగా రెంట్ కూడా కట్టినట్టు అవలతో ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్ గా చూసుకోండి

నువ్వు కరెక్ట్గా నడిపే అనుకో సార్ ముప్పై వేలు నలభై వేల దాకా సంపాదించవచ్చు కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే సార్ అర్థమైంది నాలుగు వేలు పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెండు పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై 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 వేలు ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో ఇంత మొత్తం ఏం చేస్తా సార్ చేసి నేనే వచ్చి నీ బలు అడ్వాన్స్ అంతా నేను సార్ ఇక నువ్వు వారం రోజుల్లోకి వచ్చి అలా కావాలి అదే కాకుండా ఇంకే వేరే కాడ చూసి నీ ఇష్టం సార్ ఏడబెట్టుకుంటే ఆడ అదే ఇదే కాదు నీకు ఏడు అంటే పెట్టుకోడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి ఎవడు నా మీద పోకపోతే నీ మీద వాడద్దు అలా పని